హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే అండి, రేషన్ కార్డులో కొత్త ఫ్యామిలీ మెంబర్ని యాడ్ చేసుకోవచ్చండి వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారా. మన ఫోన్లోనే మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా WhatsApp e governance number use చేసి ఈ రేషన్ కార్డులో అనేది కొత్త మెంబర్ యాడ్ చేయొచ్చండి. అది ఎలా యాడ్ చేయాలి ఈ వీడియోలో చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, వాట్సాప్ ఈ గవర్నెన్స్ నెంబరు మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. మీరు సేవ్ చేసుకుని ఉంచుకున్నట్టయితే కొన్ని సర్వీసెస్ మనం ఎక్కడికి వెళ్లకుండా మన వాట్సాప్లోనే ఈ WhatsApp e governance service use చేసుకుని మనమే చెక్ చేసుకోవచ్చండి. సో ఖచ్చితంగా మీరు మీ మొబైల్లో ఈ నెంబర్ అనేది సేవ్ చేసుకోండి. ఆ నెంబర్ ఏంటి అనేది నేను ఇక్కడ పైన డిస్ప్లే చేస్తున్నానండి. సో మీ ఫోన్లో సేవ్ చేసుకుని ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ మీ వాట్సాప్ ఓపెన్ చేసి ఆ నెంబర్లోకి వెళ్ళి ఫస్ట్ హాయ్ అని టైప్ చేయండి. మన అది వాట్సాప్ ఈ గవర్నెన్స్ నెంబర్ నుంచి వస్తుంది కదండి. ఒకసారి నేను పైన డిస్ప్లే చేశాను చూడండి. మనం హాయ్ అని టైప్ చేసిన వెంటనే ఆ వాట్సాప్ ఈ గవర్నెన్స్ నెంబర్ నుంచి మనకి రిప్లై వస్తుందండి. అంటే మీకు ఏ సర్వీస్ యూస్ చేసుకోవాలనుకుంటున్నారు అనేది, మీరు ఏ సేవను ఎంచుకోవాలని అనుకుంటున్నారని మనకు ఒక మెసేజ్ వస్తుందండి. అది ఇక్కడ డిస్ప్లేలో పెడుతున్నానండి, చూడండి ఒకసారి. అందులో కనిపిస్తుంది కదండి, అక్కడ మీరు చూస్ సర్వీస్ మీద క్లిక్ చేయండి. నేను డిస్ప్లేలో పైన పిక్ అటాచ్ చేశాను చూడండి. చూస్ సర్వీస్ తర్వాత ప్లీజ్ సెలెక్ట్ వన్ సర్వీస్ అనే దాని మీద క్లిక్ చేయాలండి. ఆ సర్వీస్ క్లిక్ చేసిన తర్వాత వాళ్ళు ఈ వాట్సాప్ ఈ గవర్నెన్సెస్ ద్వారా ఏ సర్వీసెస్ అయితే వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారో ఆ సర్వీసెస్ అన్నీ ఇక్కడ వస్తాయండి. నేను ఇక్కడ డిస్ప్లేలో అది కూడా పిక్ యాడ్ చేశానండి, ఒకసారి చూడండి. అందులో మనం సివిల్ సప్లై సర్వీసెస్ మీద క్లిక్ చేయాలండి. అది కూడా మీకు పిక్ యాడ్ చేశాను చూడండి. మనం ఈ రేషన్ కార్డులో ఓన్లీ ఫైవ్ సర్వీసెస్ అయితే మనం ఫోన్లోనే చేసుకోవచ్చండి ఈ వాట్సాప్ ఈ గవర్నెన్సెస్ ద్వారా. యాజ్ ఆఫ్ now అయితే అవే యాడ్ చేశారండి. అలాగే అది సివిల్ సప్లై సర్వీసెస్ క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఇంకొక పిక్ యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ అందులో మనం member addition in ration card ఉంది కదండి, member addition in rice card అనే దాని మీద క్లిక్ చేయాలండి.
అది క్లిక్ చేసిన వెంటనే దాని కింద మీకు గ్రీన్ కలర్లో కన్ఫామ్ అని కనిపిస్తుందండి. కన్ఫర్మ్ చేయండి. అప్పుడు మీకు వాట్సాప్ నుంచి చూస్ సర్వీస్ రెస్పాన్స్ సెంట్ అని ఒక మెసేజ్ వస్తుందండి మీకు. అది కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నానండి, ఒకసారి చూడండి. దాని తర్వాత అలాగే ఒక మెసేజ్ వస్తుందండి. అలాగే మీకు ఇక్కడ అది కూడా అటాచ్ చేస్తున్నానండి. ఒక ఇమేజ్ కూడా, అంటే మీకు రైసుని ఒక ధాన్యం అవి రెండు ఉన్నది ఒక ఇమేజ్ వస్తుందండి. దాని కింద ఇలా మెసేజ్ వస్తుందండి, thank you for choosing A P government civil supply services, please open the flow to avail the services అని వస్తుందండి. దాని మీద మీరు ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఆ పిక్స్ పైన పెడుతున్నాను చూడండి. పిక్లో మీకు కనిపిస్తుంది కదండి, ఆ పిక్ ఇమేజ్ కింద ఓపెన్ మీద క్లిక్ చేయండి. మనం ఇక్కడ యాక్చువల్గా రేషన్ కార్డులో మెంబర్స్ యాడ్ చేయాలంటే టూ టైప్స్ అండి. ఒకటి వచ్చేసి కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, అంటే వాళ్ళ హస్బెండ్ ఉంటారు కదండి, వాళ్ళ వైఫ్ది యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి వాళ్ళకి పిల్లలు పుడితే కనుక అదే ఎవరైనా పిల్లలు కొత్తగా పుట్టిన వాళ్ళది ఒకటి మనం ఆ డీటెయిల్స్ ఒకటి యాడ్ చేసుకోవచ్చు అండి. ఇందులో టూ టైప్స్ అండి. మనం ఆ ఇమేజ్లో కనిపించింది కదండి, దాని కింద ఓపెన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనల్ని ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుందండి. ఆ ఇమేజ్ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అక్కడ మీ ఆధార్ నెంబర్ ఇచ్చి కన్ఫర్మ్ చేయండి. అది కన్ఫర్మ్ చేసిన వెంటనే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందండి. ఆ స్క్రీన్ కూడా ఇక్కడ అటాచ్ చేస్తున్నానండి. ఆ ఓటీపీ ఇక్కడ ఇచ్చి మీరు వెరిఫై చేస్తే అప్పుడు మీకు ఈ రేషన్ కార్డు అనేది ఆ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతుందండి. అది కూడా ఇక్కడ డిస్ప్లేలో మీకు ఇక్కడ స్క్రీన్ షాట్స్లో అటాచ్ చేస్తున్నానండి, ఒకసారి చూడండి. అక్కడ మీ నేమ్ ఇవ్వండి. అలాగే మీ ఫాదర్ అయితే ఫాదర్ నేము, లేకపోతే మీ హస్బెండ్ నేమ్ మీ హస్బెండ్ నేమ్ ఇవ్వండి. అలాగే జెండర్ మేలా ఫిమేలా అనేది కూడా ఇవ్వండి అక్కడ. నెక్స్ట్ వచ్చేసి మీకు స్క్రీన్ మీద అటాచ్ చేస్తున్నానండి. మొత్తం ఆ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. అలాగే మీ క్యాస్ట్ ఏంటి అంటే ఎస్సీ, ఎస్టీయా, ఓసీయా, బీసీఏయా, బీసీబీయా, మీకు అవి క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చండి, ఆప్షన్ ఉంది. అందులో మీది ఏ క్యాస్ట్ అయితే అది మీరు సెలెక్ట్ చేసుకోండి. అలాగే రిలీజియన్ హిందువా క్రిస్టియనా అవన్నీ కూడా మీకు ఆప్షన్స్ ఇస్తున్నారండి, అందులో మీరు సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీరు మ్యారిటల్ స్టేటస్ మ్యారీడా అన్మ్యారీడా అది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. అలాగే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బీటెక్కా లేకపోతే డిగ్రీయా డిప్లొమానా అవన్నీ కూడా అక్కడ మెన్షన్ చేస్తున్నారండి, అది కూడా మీరు సెలెక్ట్ చేయండి. తర్వాత మీ వ్యాలిడ్ మొబైల్ నెంబర్ అక్కడ మీరు ఇవ్వండి. తర్వాత మీకు అక్కడ ఇది వస్తుందండి, this phone number is valid or not అంటే మీది ఫోన్ నెంబర్ వ్యాలిడేనా కాదా అని వస్తుంది, అక్కడ మీరు ఎస్ అని ఇవ్వండి. అలాగే మీరు అక్కడ ప్రజెంట్ అడ్రస్ అనేది ఉంటుందండి, ఆ ప్రజెంట్ అడ్రస్ అనేది ఇవ్వండి అక్కడ. అంటే ఆల్రెడీ మీకు అది ఇన్బిల్ట్ వచ్చేస్తుందండి, ఒకవేళ రాకపోతే మీ ఆధార్ కార్డులో ఉన్నది ప్రజెంట్ అడ్రస్ ఇవ్వండి. అలాగే మీరు డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుని అక్కడ మీది ఏ డిస్ట్రిక్ట్ అనేది ఇవ్వండి. అలాగే మీ మండల్ ఆర్ మున్సిపాలిటీ అంటే మీది ఏ మండలం, మీది ఏ మున్సిపాలిటీ. అలాగే మీ విలేజ్ are ward అంటే మీది ఏ విలేజ్లోకి వస్తుంది, ఏ వార్డులోకి వస్తుందని పిన్ కో పిన్ కోడ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, అక్కడే ఉంటుంది. తర్వాత లాస్ట్ వచ్చేసి మీ పర్మనెంట్ అడ్రస్ అడుగుతుందండి, అది మీ పర్మనెంట్ అడ్రస్ అక్కడే ఉంటారా అనేది అది అడుగుతుందండి.
ఒకసారి మీకు డిస్ట్రిక్ట్ అనేది సెలెక్ట్ I mean కింద రాలేదనుకోండి, డిస్ట్రిక్ట్ మీద మళ్ళీ సెలెక్ట్ చేసండి. అప్పుడు మీ మండల్ అనేది ఆ కాలం ఓపెన్ అవుతుందండి. అలాగే మీ గ్రామ వార్డు సచివాలయం ఏదనేది అక్కడ ఇవ్వండి. మీ పిన్ కోడ్ కూడా ఆటోమేటిక్గానే వచ్చేస్తుందండి. మీ ప్రజెంట్ అడ్రస్, మీ పర్మనెంట్ అడ్రస్ టూ అడ్రసెస్ ఒకటేనా, ఓకే అని క్లిక్ చేయండి. ఓకే అయితే కనుక దాన్ని క్లిక్ చేసిన వెంటనే కంటిన్యూ అని దాని మీద క్లిక్ చేయండి. కంటిన్యూ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. అది క్లిక్ అది క్లిక్ చేసిన తర్వాత మీ ఫ్యామిలీ ఇన్కమ్ అడుగుతుందండి. అంటే ఇప్పుడు మనం ఏదన్నా చేంజ్ చేస్తే తప్ప మనకి అవి ఆ ట్యాబ్స్ రావండి. ఒకసారి అది ఏమేమి అడుగుతుంది అనేది నేను మీకు ఇక్కడ స్క్రీన్ మామూలుగా మీకు ఇక్కడ టెక్స్ట్లో టైప్ చేసి పైన మీకు ఇస్తున్నానండి, చూసుకోండి ఆ కాలమ్స్ అన్నీని. ఒకటి వచ్చేసి ఫ్యామిలీ ఇన్కమ్ అడుగుతుందండి. ఒకవేళ మీకు అది కరెక్ట్గా తెలియకపోతే మీకు అంతకుముందు ఎప్పుడైనా ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక మీరు ఇస్తే కనుక అందులో మీరు ఎంత మనీ అయితే ఇచ్చారో అప్పుడు ఆ ఇన్కమ్ సర్టిఫికేట్లో మనీ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే మీ ఆక్యుపేషన్ అనేది అడుగుతుందండి. అంటే మీరు ఏంటి ఆటో డ్రైవరా, లేకపోతే బిజినెస్ చేస్తున్నారా, లేకపోతే హౌస్ వైఫా, లేకపోతే అగ్రికల్చరల్ చేస్తున్నారా, అది ఏదనేది మీరు అక్కడ సెలెక్ట్ చేసుకుని అక్కడ ఇవ్వండి. తర్వాత హ్యాబిటేషన్ అనేది ఒకటి కాలం ఓపెన్ అవుతుందండి. ఆ హ్యాబిటేషన్లో మీరు అంటే మీ ప్రజెంట్ ప్లేస్ ఏది ఏది ఎక్కడ ఉంటున్నారు అనేది అది ఇవ్వండి. అది ఇచ్చిన తర్వాత గెట్ డీటెయిల్స్ అనే దాని మీద కొట్టండి. అప్పుడు మన డీటెయిల్స్ అన్నీ అక్కడ డిస్ప్లే చేస్తుందండి. అప్పుడు మనం అందులో యాడ్ మెంబర్ మీద క్లిక్ చేయాలండి. అంటే మనం ఎవరిదైతే యాడ్ చేయాలనుకుంటున్నామో సో ఫస్ట్ మనం యాడ్ మెంబర్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. అవి ఏమేమి వస్తాయి అనేది కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నానండి, చూడండి. మీరు ఏ మెంబర్ని అయితే యాడ్ చేయాలనుకుంటున్నారో మీ ఫ్యామిలీ నెంబర్ది, వాళ్ళ ఆధార్ నెంబర్ డీటెయిల్స్ అవన్నీ కూడా వాళ్ళవే ఇవ్వాలండి. సో అక్కడ వాళ్ళ డీటెయిల్స్ ఏమేమి ఇవ్వాలి అనేది మీకు ఇక్కడ టెక్స్ట్లో పైన డిస్ప్లే చేస్తున్నానండి, ఒకసారి చూడండి. అక్కడ వచ్చేసి మీరు ఎవరిదైతే యాడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఆధార్ నెంబర్ ఇవ్వాలండి. అలాగే వాళ్ళ నేమ్ ఎంటర్ చేయాలి. అలాగే మొబైల్ నెంబర్ ఇవ్వాలండి. మొబైల్ నెంబర్ వచ్చేసి మీది ఇవ్వచ్చండి అక్కడ. అలాగే యాడింగ్ టైప్ అంటే మీరు ఏ టైప్ యాడ్ చేద్దాం అనుకుంటున్నారంటే మీ పిల్లలదా అయితే భర్త, లేకపోతే మీ వైఫా అంటే మ్యారేజ్కి సంబంధించా అనేది అక్కడ సెలెక్ట్ చేసుకోవాలండి. జెండర్ మేలా ఫీమేలా ఏది అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలండి వాళ్ళది, ఎవరిదైతే యాడ్ చేస్తున్నారో వాళ్ళది. అలాగే ఎంటర్ రిలేషన్ అంటే మీకు వాళ్ళు ఏమవుతారు అనేది ఆ రిలేషన్ అనేది మీరు యాడ్ చేయాలండి. ఒకవేళ పిల్లలదైతే కనుక బర్త్ సర్టిఫికేట్ అనేది మీరు అది వాళ్ళకి ప్రొవైడ్ చేయాలండి. ఒకవేళ మ్యారేజ్ అయితే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేయాలండి. మీరు ఇలా ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత అక్కడ యాడ్ అయ్యి మీకు కనిపిస్తుందండి. కాకపోతే జస్ట్ మీకు అవి ఒక మెంబర్ని అయితే యాడ్ చేయగలరండి, కానీ ఇంకా ఈకేవైసీ అది చేయించుకోవాలండి. అది చేయించుకోవాలంటే కనుక మీరు గ్రామ సచివాలయానికి వెళ్ళాలండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చేసుకోవాలండి. అలాగే I mean VRO లాగిన్లో మళ్ళీ మీకు అది అప్రూవల్ అయిందా లేదా అని తెలుసుకోవడానికి కూడా, మీకు అది నెంబర్ వచ్చిందా లేదా, అది ఎక్కడి వరకు వచ్చిందా అని తెలుసుకోవాలన్నా కూడా సచివాలయానికి వెళ్ళాలండి. కానీ ఈ మెంబర్ని అయితే మీరు మీ ఫోన్లోనే ఎక్కడికి వెళ్ళకుండా ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్ ఇది యూజ్ చేసి మీరు మీ రేషన్ కార్డులో మెంబర్ని అనేది యాడ్ చేసుకోవచ్చండి. సో మీకు ఇప్పుడు ఈ రేషన్ కార్డులో ఎలా యాడ్ చేసుకోవాలి ఒక మెంబర్ని అనేది మీకు క్లియర్గా చెప్పాను కదండి. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తానండి. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.